Hello everyone, welcome to Aadhyashannu vlogs. ఈరోజైతే మా పిల్లలు రోజు కన్నా లేటుగానే లేసారండి. మా బాబుకి ఇంకా నిద్ర మబ్బు కూడా సరిగా పోలేదు. ఇద్దరైతే బ్రష్ చేసుకున్నారు. బ్రష్ చేసుకొని మిల్క్ తాగి ఆడుకుంటున్నారు. మా పాప నిన్న వాళ్ళ నాన్నతో షాప్కి వెళ్ళినప్పుడు లేజర్ గన్స్ అంట 20 రూపీస్ అమ్ముతున్నారని చెప్పేసి తెచ్చుకున్నది. ఆ గన్నుతోటి అట్లా గోడ పైన లైట్స్ అన్న ఆఫ్ చేసేసి గోడ పైన అట్లా ప్రెస్ చేస్తే లైటింగ్ వస్తుంది. ఇంకా దాంతో ఆమె ఆడుకుంటుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ మాత్రం ఉప్మా అండి. మా పిల్లలకు నచ్చని one of the tiffin upma. ఇంకా చూడాలి ఎలా తింటారో. ఆ ఉప్మా అసలే తినరంటే దానికి కాంబినేషన్లో ఏదైనా చట్నీ లేకపోతే అసలే తినరు. అందుకని మ్యాంగో చట్నీ వేశాను. కానీ వాళ్ళు అడుగుతున్నారు, నువ్వే తినిపించమ్మా ఈరోజు మేము తినము అని. ఇద్దరు అలానే అంటున్నారు. డైలీ ఏదైనా వాళ్ళే తింటారు, పెద్దగా అయిపోయారు కాబట్టి నేను తినిపించను. చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారిగా వాళ్ళకు తినబుద్ధి కానప్పుడు అడుగుతారు. సర్లే అని చెప్పేసి ఏదైతే నేను వాళ్ళ కడుపు నిండి ఇప్పుడు తిన్నది నాకు ఇంపార్టెంట్ అని చెప్పేసి తినిపిస్తున్నాను. టీవీ చూసుకుంటూ అట్లనో ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ మొత్తానికైతే వాళ్ళకి తినిపిస్తున్నానండి. వాళ్ళు తిన్నారంటే ఫస్ట్ ఒక పెద్ద పని అయిపోతుంది. తర్వాత నేను నిదానంగా కిచెన్లో పనులన్నీ చూసుకోవచ్చు. మనం చిన్నగా ఉన్నప్పుడు అయితే మాత్రం ఈ టిఫిన్సే తెలియదండి అసలు. మూడు పూటల మంచిగా అన్నం తిని మంచిగా స్కూల్కి వెళ్ళి ఆడుకోవడం, ఆ లైఫే వేరండి అసలు. ఇన్ని ఐటమ్స్ చేసి పెట్టడం ఏంది, పచ్చడి కూడా పరమాన్నంలాగా తినుకుంటూ ఉండేవాళ్ళం మనమైతే. ఇక మా పాపకైతే ఉన్న బొమ్మలు చాలా అన్నట్టు ఆమెకు క్లే ఎందుకు గుర్తొచ్చిందో ఏమో, ఆ క్లే కావాలని చెప్పి అడిగింది. వాళ్ళ నాన్నతో తెప్పించుకుంది. దాంతో ఏదో ఏదో బొమ్మలు చేసుకుంటుంది. మా బాబు అయితే సైలెంట్గా వాడి పని వాడు టీవీ చూసుకుంటూ వాడు ఉండిపోయిండు. ఇంకా పిల్లలు బ్రేక్ఫాస్ట్ తిని మిల్క్ తాగిన తర్వాత నేనైతే ఇల్లు ఊడుస్తున్నానండి. మామూలుగా అయితే పొద్దున లేవంగానే ఫస్ట్ ఊడుస్తా, కానీ ఈరోజు ఇక వాళ్ళతో పాటు నేను కూడా లేటుగానే లేసాను. లేవంగానే ఇక వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేసి తినిపించిన తర్వాత నా పనులు స్టార్ట్ చేద్దామని ఇల్లు అయితే ఊడుస్తున్నాను. అదేంటో జాబ్కి వెళ్ళినప్పుడు మాత్రం పొద్దున్నే అన్ని పనులు అయిపోతాయి, 8 లోపే అన్ని పనులు అయిపోతాయి. కానీ ఈ హాలిడేస్లలో మాత్రమే అసలు అదే పనిని ఈవినింగ్ వరకు ఏదో ఒక పని ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం. జాబ్కి వెళ్తేనేమో అదొక టెన్షను, జాబ్ టెన్షన్. ఇంట్లో ఉండి తొందరగా పని చేసుకొని రెస్ట్ తీసుకోవచ్చు కదా, లేదు లేటుగా లేవడం, అన్ని పనులన్నీ లేటుగా అయ్యేసరికి డే అంతా నాకు కూడా వేస్ట్ అయినట్టే అనిపిస్తుంది. నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి టీ తాగుతున్నానండి. టీ తాగకపోతే మాత్రం ఎట్లనో అనిపిస్తుందండి. అదేంటో కొంచెం హాఫ్ కప్పు తాగినా కూడా చాలా రిలాక్స్గా అనిపిస్తుంది అసలు. రైస్ అయితే పెట్టేశానండి. కర్రీ ఈరోజు తొందరగానే చేద్దామని రైస్ కూడా పెట్టేశాను. బోళ్ళు అయితే పొద్దున కొన్ని దోమినా కానీ ఇంకా మధ్యలో చిన్న పనుండి అవి అక్కడే ఆపేశాను. మిగతా బోళ్ళు అయితే ఇప్పుడు కంప్లీట్ చేసిన తర్వాత కర్రీ చేద్దామని తోముతున్నాను.
అదేంటో అండి, లేచినప్పుడు మూడు బట్టి డే అంతా ఉంటుంది అనేది అయితే నిజమే అనుకుంటా. నా విషయంలో మాత్రం నిజమే అనిపిస్తుంది. లేచేటప్పుడు హ్యాపీగా లేచింది అనుకోండి, అసలు డే అంతా తెలియకుండానే చాలా రిలాక్స్ అనిపిస్తుంది. కథం ఏదన్నా ఆలోచనతోటో లేకపోతే డల్లుగా చిరాగ్గా లేచిందంటే ఎంత డైవర్ట్ అయిదాం అనుకున్నా కూడా ఆ ఎఫెక్ట్ నాకు డే మొత్తం ఉంటుంది. ఎలా ఉన్నా ఇంకా మన పనులు మనం చేసుకోక తప్పదు కదండి. ఇంకా మా పిల్లలైతే ఎంతసేపు టీవీ చూస్తారా, కాసేపు బయట ఆడుకోండి అంటే బాల్కనీలో ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళకు కూడా టీవీ చూసి చూసి ఎట్లా ఉంటుంది అని చెప్పేసి ఫ్రెండ్స్ ఎవరు ఉండరు ఈ బిల్డింగ్లో, వాళ్ళిద్దరే అని అట్లా కాసేపు ఆడుకోండి అంటే ఆడుకుంటున్నారు. మా గల్లీలోకి మ్యాంగోస్ అమ్మొచ్చాయండి, ట్రాలీలో వచ్చినాయి. చాలా తక్కువకి కేజీ అంటే అందరు తీసుకుంటున్నారు కాలనీ వాళ్ళు, అంటే నేను కూడా తీసుకున్నా. సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి ఎట్లయినా తీసుకోవాలి. అందులో మా పిల్లలకి మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం, మంచిగా ఇష్టంగా తింటారు అనమాట ఈ ఫ్రూట్స్. ఇట్లా పీసెస్ లాగా కట్ చేసి ఇస్తా, ఒక్కొక్కసారి మిల్క్ షేక్ లాగా చేసి ఇచ్చినా కూడా వాళ్ళు మంచిగా తింటారు. ఇంకా ఇలాంటి సీజనల్లో దొరికే ఫ్రూట్స్ కంపల్సరీ మనం తినాలి కదండి. కాకపోతే ఇట్లా స్వీట్గా ఇట్లా రసాలు అయినప్పుడైతే మనకి ఇంకా ఎక్కువ ఇష్టంగా తినబుద్ధి అవుతుంది కదా. ఇంకా లంచ్లోకి మాత్రం నేను ఆనియన్ ఎగ్ చేద్దామని అనుకుంటున్నా ఈరోజు. ఆనియన్ ఇట్లా ఫ్రై లాగా చేసి చారు చేశాను అనమాట. ఇంకా ఉత్త ఫ్రై లాగా డ్రై ఉన్నా కూడా అంత తినబుద్ధి కాదు, చారు కాంబినేషన్ ఉంటే మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి చేశాను. సెకండ్ టైం స్విమ్మింగ్కి వెళ్తున్నామండి. నేను లాస్ట్ టైం వ్లాగ్లో చెప్పాను, నెక్స్ట్ టైం మళ్ళీ ఒకసారి వెళ్తాము స్విమ్మింగ్కి అని చెప్పేసి. ఇంకా మా పిల్లలు ఆ రోజే కమిట్మెంట్ తీసుకున్నారు, మళ్ళీ ఎప్పుడు తీసుకెళ్తావు మళ్ళీ ఎప్పుడు తీసుకెళ్తావు అంటే ఇట్లా ఎయిత్ రోజు తీసుకెళ్తా అని చెప్పంగానే వాళ్ళు ఆ డే నుంచి కౌంట్ చేస్తూనే ఉన్నారు. మే 1కి వెళ్ళాము, ఇంకా మే 1 నుంచి కౌంట్ చేస్తూనే ఉన్నారు, ఎప్పుడు వెళ్తాం ఎప్పుడు వెళ్తాం అని చెప్పి. ఈ ఎండలకి ఎటు ఊరు వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఇంకా ఈ స్విమ్మింగ్ పూల్ కూడా మాకు దగ్గరలో ఉంది కాబట్టి మంచిగా పిల్లలు కూడా బాగా టైం పాస్ చేస్తారు, వాళ్ళకు కూడా 1 అవర్ అయినా స్పెండ్ చేసినా బాగుంటుంది కదా అని చెప్పేసి వెళ్ళాము మేమైతే. మన చిన్నతనంలో అయితే ఈ స్విమ్మింగ్ పూల్స్ ఇవి కాదు అసలు. ఎంత ఎండకి ఎట్లా ఆడుకున్నామో ఎట్లా పెరిగినామో అసలు. ఆ తిన్న అన్నమే అంతే, టిఫిన్లు లేవు, ఈ ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్స్ అంటే మనకు మంచిగా న్యాచురల్ ఫ్రూట్సే దొరికినాయి. ఈ మామిడికాయలు కానీ జామకాయలు కానీ అన్ని చెట్టు మీద మంచి న్యాచురల్గా తెంపుకొని తినేవాళ్ళం. మొత్తం ఎండకే ఉండేవాళ్ళం మనమైతే అసలు. ఇట్లా ఇంట్లోకి అంటే తినడానికి తప్ప పడుకోవడానికి తప్ప ఇంటికి వచ్చే వాళ్ళమే కాదు. అంత మంచి ఎన్విరాన్మెంట్లో మనం పెరిగినాం. ఇప్పటి పిల్లల పరిస్థితి చూస్తుంటే వాళ్ళకు మనలాగా బయట ఆడుకోలేరు ఫ్రీగా, అసలు వేరే దగ్గరికి ఎక్కడికి పంపించలేము ఈ ఎండలకి. ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరనైనా ఫ్రీగా వదిలేని పరిస్థితి. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఆడుకుంటే వాళ్ళ వెనుక మనం కూడా వాళ్ళని చూసుకుంటూ ఉండాల్సి వస్తుంది. అట్లాంటి పరిస్థితి ఉందండి. ఇంకా వీళ్ళని ఇట్లాంటి చిన్న చిన్న హ్యాపీనెసెస్ అన్న వీళ్ళకు ఉండాలి అని చెప్పేసి ఇంకా దగ్గరలో స్విమ్మింగ్ పూల్ ఓపెన్ అయ్యేసరికి వీళ్ళని తీసుకొని వచ్చాము. పర్ అవర్కి 150 రూపీస్. సర్లే, 1 అవర్ అయినా వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు హ్యాపీగా వాటర్లో స్పెండ్ చేస్తారు కదా అని చెప్పేసి తీసుకొని వచ్చాము. ఇంకా పిల్లల్ని తీసుకొని వస్తే ఇట్లా ఏరియాస్లో ఏమైనా స్విమ్మింగ్ పూల్ ఉంటే ఇట్లా తీసుకెళ్ళాలి, లేదంటే ఇంటి దగ్గర ఉన్న చిన్న చిన్న కాలనీ పార్కులు అట్లాంటివి ఏమన్నా ఉంటే చూసి తీసుకెళ్ళాలి. ఇప్పటి వరకు మా ఛానల్కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you అండి. కొత్తగా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరు మా వీడియోస్కి లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thank you.